నాయనా. ఏ ఒక్కరూ నశించిపోకూడదని మా ప్రభు, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనిషి కుమారుడుగా పరమనవుడి భూమికి దిగి వచ్చిన గొప్ప దేవుడవు నాయన. మా కోసం ఈ భూలోకానికి వచ్చావు ప్రభు. నీ సన్నిధిలో నాయన ప్రతి ఒక్కరూ రక్షించబడటానికి ఈ వేడుకలు ఏర్పాటు చేశారు నాయన. ఈ యొక్క పుట్టిన దినాన ఏర్పాటు చేశారు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం అన్నారు తండ్రి. సమాధానము లేని కుటుంబాల్లో సమాధానము కలుగునుగాక. రీబాల షాబా బాబా. గొప్ప దేవా, యవన కాలములో పట్టబడి మీ దాసులు ప్రయాసపడుతున్నారయ్యా. గోవాడ ప్రభు ఇక్కడ తండ్రి ఎంతో ప్రేమతో ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నారయ్యా. ప్రజలందరూ మేలుతో నింపబడాలని మా ప్రభు, సత్యాన్ని తెలుసుకోవాలని, ఆయన పాపము నుండి విడుదల పొందాలని, పరలోక రాజ్యంలోనికి ప్రవేశించబడాలని పరిశుద్ధ గ్రంథంలో అనేక విషయాలు బోధిస్తూ మీ దాసులు ఏర్పాటు చేస్తున్న ప్రభు తండ్రి, ఈ సిమి క్రిస్మస్కు ఆహ్వానించబడిన ప్రతి ఒక్కరిని మీరు తీసుకుని రండి. దాసులను వాడుకోండి, వారి ప్రాణంలో క్షేమాన్ని కలుగు చేయండి. పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్య పరిచర్య ద్వారా, చిన్నపిల్లలు స్కిట్లేసిన ప్రభు ఏది చేసినా నీకు మహిమకరంగా జరిగించుండి నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
మీ దాసులకి కావలసిన ప్రతి అక్కరా మీరు తీర్చండి.
Praise the Lord.
రాత్రి కాలంలో మంచి వాతావరణం అనుగ్రహించారయ్యా.
తీర్చు.
ప్రజలకు క్షేమముగా మా మధ్యలోనికి తీసుకుని రండి. దాసుల్ని మీరు తీసుకొని రండి మా ప్రభు. ఇరువురు దాసుల్ని మీ మహిమార్థమై శ్రేష్టమైన మాటలు వారి నోట పెట్టి ఈ వెంకటకృష్ణాపురంలో జరిగించుతున్నటువంటి సెమీ క్రిస్మస్ వేడుకను ప్రభు మంచిగా జరిగించి సమస్త మహిమ మీరు పొందమని మా ప్రభువును మీ కుమారుడు లోకరక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అవకాశం ఇచ్చిన అయ్య గారు ప్రత్యేక వందనాలండి.
మంచిది. ఇప్పటి వరకు మనల్ని ప్రార్థనలో నడిపించిన, మొదటిగా ప్రార్థించిన డేవిడ్ గారికి, అటు రీతిగా పెద్దలు ఎఫ్ఎఫ్రా గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది. సమయంలో పాటలు పాడుకొని ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం. మొదటిగా గ్రేస్ ఆఫ్ జీసస్ ప్రార్థన మందిరం కోయిరు వారు వచ్చి రెండు పాటలు పాడి ప్రభునామాన్ని ఘనపరుస్తారు. వారితో కలిసి మనమందరం ప్రభుని కీర్తిద్దాం.
మైక్
హల్లెలూయా.
కొంచెం అంటే అటు జరగక్క, ఓకేనా?
మిడిల్లో ఉంటుంది అందుకని.
హల్లెలూయా. హల్లెలూయా.
Hallelujah. Praise Lord. Hallelujah.